కెన్యా ప్రభుత్వ కీలక నిర్ణయం. అదానీ గ్రూప్స్ కు సంబంధించిన పలు ఒప్పందాలు రద్దు. అదానీపై అవినీతి ఆరోపణలు రావడంతో నిర్ణయం. రవాణా, ఇంధన మంత్రిత్వ శాఖలకు కెన్యా అధ్యక్షుడి ఆదేశాలు. విద్యుత్ లైన్ల నిర్మాణానికి $736 మిలియన్ ఒప్పందం చేసుకున్న అదానీ. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికాలో కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న గౌతమ్ అదానికి మరో షాక్ తగిలింది. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సమయంలో అదానీతో ఒప్పందాలు చేసుకున్న పలు కాంట్రాక్ట్స్ ను రద్దు చేస్తున్నట్టు కెన్యా ప్రభుత్వం ప్రకటించింది. దీనిలో కెన్యాలోని ప్రధాన అంతర్జాతీయ విమానాశ్రయ నియంత్రణను అదానీ గ్రూప్ కు అప్పగించే ప్రక్రియ కూడా ఉంది. ఇక ఈ ప్రతిపాదిత ఒప్పందం విలువ దాదాపు 15,000 కోట్లని తెలుస్తోంది. ఇదే కాకుండా అదానీ గ్రూప్తో కెన్యా ఇంధన మంత్రిత్వ శాఖ సంతకం చేసిన $736 మిలియన్ విలువైన ఒప్పందం కూడా రద్దయింది. దర్యాప్తు సంస్థలు ఇచ్చిన సమాచారం మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా కెన్యా అధ్యక్షులు రూటు ప్రకటించారు. అవినీతికి సంబంధించిన ఆధారాలుంటే ఎంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికైనా తాను వెనుకాడనంటూ రూటు స్పష్టం చేశారు. కెన్యా ప్రభుత్వం $730 మిలియన్ డీల్స్ ను రద్దు చేసుకోవడంతో అదానీ గ్రూప్ కు పుండు మీద కారం చల్లినట్టయింది. అసలే అదానీ గ్రూప్ పై వచ్చిన అభియోగాలతో గురువారం నాడు అదానీ గ్రూప్ షేర్లు ఘోరంగా పతనమయ్యాయి. అదానీ గ్రూప్ ఇన్వెస్టర్స్ 2.60 లక్షల కోట్లు నష్టపోయారు. అదానీ దేశంలో ఈ పేరు తెలియని వారుండరు. ముడి చమురు మొదలు మైనింగ్ వరకు, విద్యుత్ ఉత్పత్తి నుంచి విమానాశ్రయాల నిర్వహణ వరకు, మీడియా రంగం నుంచి ఆయుధాల తయారీ వరకు అన్ని రంగాల్లో కూడా ప్రధాన భూమిక పోషిస్తోంది గౌతమ్ అదానీ. అయితే నిత్యం ఏదో ఒక రకంగా వార్తల్లో నిలిచే అదానీ గ్రూప్స్ తాజాగా తన కంపెనీ షేర్లు భారీగా పతనాన్ని చవి చూశాయంటూ కథనాలు వెలువడుతున్నాయి. ఇక అసలు విషయం ఏంటా అని కూపిలాగితే అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీపై అమెరికాలో కేసు నమోదైంది. బిలియన్ డాలర్స్ లంచాలు ఇస్తూ మోసాలకు పాల్పడినట్టు కూడా న్యూయార్క్లో అధికారులు అభియోగాలు మోపారు. గౌతమ్ అదానీ, ఆయన బంధువు సాగర్ అదానీతో సహా మరో 7గురిని ఇందులో నిందితులుగా చేర్చారు. 20 ఏళ్లలో $2 బిలియన్ లాభం వచ్చే సౌరశక్తి సరఫరా కాంట్రాక్ట్స్ కోసం వీరు భారత ప్రభుత్వ అధికారులకు సుమారు $265 మిలియన్ లంచాలు చెల్లించినట్టు కూడా అధికారులైతే గుర్తించారు. అయితే మరో 7గురితో, అంటే వీరిద్దరితో పాటు మరో 7గురి మీద కూడా అధికారులు లంచాలు ఆఫర్ చేసినట్టు అమెరికా FBI చెప్తోంది. అలాగే అదానీ గ్రీన్ ఎనర్జీలోనూ అక్రమ మార్గాల ద్వారా రుణాలు, బాండ్స్ ను సేకరించినట్టు న్యాయవాదులు పేర్కొన్నారు. ఇక అదే సమయంలో బ్యాంకులు ఇన్వెస్టర్స్ కు తప్పుడు సమాచారం ఇచ్చి నిధులు సమీకరించేందుకు కూడా యత్నించినట్టు ప్రధానంగా ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణల్లో అమెరికా ఇన్వెస్టర్స్ నిధులు కూడా ఉండడంతో ఆ దేశమైతే దర్యాప్తు ప్రారంభించింది. ఈ కేసు ముఖ్యంగా రెండు అంశాలు కీలకమైనవిగా తెలుస్తున్నాయి. $2 బిలియన్ విలువైన రెండు సిండికేట్ రుణాలకు సంబంధించిన అంశం ఒకటైతే, అంతర్జాతీయ ఫైనాన్షియల్ సంస్థలు ఇచ్చిన భరోసాను చూపించి అమెరికా ఇతర ప్రదేశాల్లోని మదుపర్లకు ఆఫర్ చేసిన $1 బిలియన్ విలువైన బాండ్లకు సంబంధించిన రెండో ఆరోపణ.
ఇక అమెరికాలో కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న గౌతమ్ అదానికి మరో షాక్ కూడా తగిలిందని చెప్పాలి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సమయంలో అదానితో ఒప్పందం చేసుకున్న పలు కాంట్రాక్ట్స్ ను రద్దు చేస్తున్నట్టు కెన్యా ప్రభుత్వం ప్రకటించింది. దీనిలో కెన్యాలోని ప్రధాన అంతర్జాతీయ విమానాశ్రయ నియంత్రణను అదానీ గ్రూప్ కు అప్పగించే ప్రక్రియ కూడా ఉంది. ఈ ప్రతిపాదిత ఒప్పందం విలువ దాదాపు 15,000 కోట్లు. ఇక ఇదే కాకుండా అదానీ గ్రూప్ తో కెన్యా ఇంధన మంత్రిత్వ శాఖ సంతకం చేసిన $736 మిలియన్ విలువైన ఒప్పందం కూడా రద్దయింది. దర్యాప్తు సంస్థలు ఇచ్చిన సమాచారం మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు కెన్యా అధ్యక్షులు రూటో ప్రకటించారు. అవినీతికి సంబంధించిన ఆధారాలుంటే ఎంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికైనా తాను వెనుకాడను అంటూ రూటో స్పష్టం చేస్తున్నారు. కెన్యా ప్రభుత్వం $730 మిలియన్ డీల్స్ ను రద్దు చేసుకోవడంతో అదానీ గ్రూప్ కు పుండు మీద కారం చల్లినట్టయింది.